Welcome back. కామారెడ్డి జిల్లా కేంద్రాన్ని తాగునీటి కష్టాలు వెంటాడుతున్నాయి. గుక్కెడు మంచినీటి కోసం జనం పాట్లు పడుతున్న పరిస్థితి. నీటి ఎద్దడిని ఎలా ఎదుర్కోవాలన్న ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే సమస్య పరిష్కారానికి అధికార యంత్రాంగం ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టింది. పక్కనే ఉన్న అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నుంచి ట్యాంకర్లతో నీటిని తరలించే చర్యలు చేపట్టింది. దీంతో అసలు లొల్లి మొదలైంది. తాగునీరు తరలిస్తే తమ పంటలకు సాగునీరెలా అని అక్కడి రైతాంగం ఎదురు తిరిగింది.
భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో తాగునీరు ప్రశ్నార్థకంగా మారింది. రానున్న వేసవిలో సమస్య మరింత తీవ్రతరం అవుతుందని చెప్పి ఈ చెరువు నుంచి నీటిని తీసుకోవాలని చెప్పి అధికారులు, ప్రజాప్రతినిధులు భావిస్తున్నారు. కానీ చెరువుపై ఆధారపడి ఉన్నటువంటి 9 గ్రామాల ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆందోళన కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు 9 గ్రామాల్లో పంటల సాగుకి చాలా కీలకం. ఈ చెరువు నిండుగా ఉంటే ఏడాదికి 2 పంటలు సాగు చేస్తారు. బోర్లు సరిగా పడకపోవడంతో రైతులంతా ఈ చెరువు పైన ఆధారపడుతున్నారు.
వాళ్ళకి కావాలనుకుంటే లింగాపూర్ చెరువు ఉంది అక్కనే పక్కన, దాన్ని కూడా డెవలప్ చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి, అలాగనే సేమ్ ఎలా ఉన్నాయో దాన్ని కూడా వాటర్ తీసుకోపోవచ్చు. కేవలం వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం కొంతమంది కలిసి ఈ వాటర్ని తీసుకుపోవాలన్న ఆలోచనలు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎల్లారెడ్డి చెరువు నుంచి ఒక సుక్క నీళ్ళు కూడా కామారెడ్డికి తరలించే అవకాశం లేకుండా చేస్తామని.
మున్సిపల్ చైర్మన్ గారు వడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు దగ్గరకు వచ్చి ఈ చెరువు నీళ్ళు 30% పట్టణ తాగునీటికి సప్లై చేసుకుంటామని చెప్పడం దారుణమైన విషయం. పట్టణ ప్రజలకు కూడా తాగునీరు అవసరమే. దానికి ప్రత్యామ్నాయ మార్గమైన కామారెడ్డి పెద్ద చెరువు ఉన్నది. అది కాకపోతే గతంలో మాజీ సీఎం గారు కేసీఆర్ గారు మిషన్ భగీరథ పెట్టినట్టు అందులో భాగంగా శ్రీరామ్ సాగర్కి వెళ్ళి ఇంకొక పైప్ లైన్ వేసి దాని ద్వారా పట్టణ ప్రజలకు నీళ్ళు తాగిపోయచ్చు. ఎందుకంటే తాగునీరు అవసరమే, సాగునీరు అవసరమే. ఈ వడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు కింద దగ్గర దగ్గర 9 నుంచి 10 గ్రామాలు ఉన్నాయి.
అందరము సన్న చిన్నకారు రైతులమే దీని మీద జీవనోపాధి కలుపుతాము. బోర్ల మీదనే ఆధారపడి బతుకుతున్నాం మేము. కాబట్టి మాకు చెరువే జీవనాధారం ఉంటుంది. కాబట్టి దయచేసి తాగునీరు అవసరం అంటే 22 ప్యాకేజీ కావచ్చు, ఇంకా కాళేశ్వరం నీళ్ళు కావచ్చు, ఏదన్నా వాడుకొని దీన్ని వదిలిపెడితే మేము చిన్న సన్నకారు రైతులకు ఉపయోగపడుతుంది. తాగునీరుకు ఇంకా వేరే ప్రయత్నం చేసుకొని.
ఈ చేపల మీద ఆధారపడి బ్రతుకుతున్నాము. అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు ఏ నీళ్లు గిట్ల లేవనుకో, మేము 500 మంది కుటుంబాలు, 500 మంది కుటుంబాలు జీవనోపాధి కోల్పోతారు.
కామారెడ్డిలో నీటి కటకట, అడ్లూరు ఎల్లారెడ్డి రైతుల పోరుబాటుకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
వడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు నుంచి నీటిని తరలించొద్దంటూ 9 గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. మనతో పాటు రైతులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు విస్తీర్ణం ఎంత ఉంటుంది, దానిపై ఉన్నటువంటి ఆయకట్టు విస్తీర్ణం ఎంత, ఎలా నష్టపోతారు ఇక్కడ నుంచి వాటర్ తరలిస్తారు?
పెద్ద చెరువు విస్తీర్ణం 742 నుండి 47 ఎకరాలు ఉంటుంది. అందులో టేకిరాల శివారి, అడ్డూరెల్లారెడ్డి శివారి, కుప్పిరాలది, బానపల్లి శివారి ఉంటుంది. మిగతాది పట్టా భూమి కూడా 200 ఎకరాల దాకా ముంపు ప్రాంతం ఉంటుంది. దానిలో కూడా నీళ్ళు ఉంటాయి, చిల్లర నీళ్ళే. దాదాపు 4000 ఎకరాల భూమి దీనికి చెరువు కింద ఆయకట్టు ఉన్నది. కుష్కాలని తరి ఈ చెరువు కోసం మేము ఇంతకుముందు కూడా ఉద్యమం చేసినాము. మేము ప్రాణత్యాగాలకైనా సిద్ధంగా ఉన్నాం. వడ్డూరెల్లారెడ్డి వాళ్ళము ఆ చెరువు కోసం దాన్ని ఇప్పుడు కాదు, అది కాకతీయ రాజులు పోసిన చెరువును కాపాడడానికి మేము ఎల్లారెడ్డి రైతులం దేనికైనా సిద్ధంగా ఉన్నామని.
గతంలో ఒప్పందం కూడా జరిగిందని మున్సిపల్ పాలకవర్గం చెప్తుంది.
అయితే ప్రస్తుతం కామారెడ్డి పట్టణం విస్తీర్ణం పెరుగుతున్న దృష్ట్యా వాళ్ళు ఈ ఆలోచన ఆల్టర్నేట్గా కావాలని ఆలోచన చేస్తే చేయొచ్చు. కామారెడ్డి చెరువు ఏంటంటే అది ఒకటే వర్షంకు రెండు వర్షాలకే కామారెడ్డి చెరువు నిండిపోతుంది. సో దాంట్లో ఆ చెరువులో ఎన్నైతే నీళ్లు పడతాయో అంతకంటే రెట్టింపు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి వాళ్ళు ముందుగా కామారెడ్డి చెరువు మీద దృష్టి పెట్టి ఆ చెరువును లోతు చేసుకున్నట్టయితే కామారెడ్డి పట్టణానికి ఇంకా ఇప్పుడు వాడుతున్న దానికంటే రెండింతల నీళ్లు కూడా సరఫరా చేసే యొక్క అంత కెపాసిటీ ఆ కామారెడ్డి చెరువుకు ఉంది. ఈ ఒక్క చెరువు నిండా ఉంటే, చల్లగా ఉంటే ఎన్నో గ్రామాలు, ఎన్నో వర్గాలు, ఎన్నో కులాలు దీని మీద ఆధారపడి జీవిస్తున్నాయి. కాబట్టి వీళ్ళందరి పొట్టగొట్టాలనే ఒక దురాలోచనను మాత్రం తప్పనిసరిగా మేమందరం కూడా తిప్పికొడదాం.
మన పొట్ట కొట్టద్దు, వాళ్ళు నీళ్ళు తీసుకుపోవద్దని ఉద్దేశం ఉన్నారు. కాబట్టి మేమందరం ఇంతకుముందే మా సోదరుడు చెప్పినట్టు 15 రోజులు మేము ఆల్రెడీ చెరువు విషయంలో జైలుకు పోయి వచ్చినాం. మేము మొన్న కూడా రీసెంట్లీ కొందరు ఆక్యుపై చేస్తే ఆల్కహాల్ ఫ్యాక్టరీలో రీసెంట్లీ పోయి ఇమీడియట్లీ ఆ స్పాట్ మీద నిలబడి మొత్తం వాళ్ళు తొలగించేసినాం. కాబట్టి మా చెరువు విషయంలో మాకు పార్టీకి అతీతంగా మా దగ్గర కనీసం ఏంటంటే 9 గ్రామాలే అంటే దాదాపు ఏ 5, 10,000 20,000 మంది ఉంటారు రైతులు దీన్ని ఆధారపడ్డోళ్ళు.
పంట సాగు చేసుకుంటున్నటువంటి వారికి నష్టం చేకూర్చొద్దంటున్నారు. భవిష్యత్ గతంలో కూడా చెరువుకు పరిరక్షించుకునేందుకు ఎన్నోసార్లు ఉద్యమాలు చేశామని చెప్పి కూడా వారు గుర్తు చేస్తున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9, Kamareddy నుంచి.
రైతుల అల్టిమేటం ఎలా ఉన్నా కామారెడ్డికి నీటి తరలింపు నిర్ణయం సరైందే అంటున్నారు కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్. పెరిగిన జనాభా అవసరాలకు అనుగుణంగానే ట్యాంకర్లతో నీటిని తరలిస్తున్నామన్నారు.
మనకి కామారెడ్డి పాపులేషన్ 1,30,000 పాపులేషన్ ఉంది. గతంలో అంటే పాపులేషన్ ఎక్కువ లేకుండే కాబట్టి ఎట్లనో అట్లా అన్నట్టు అడ్జస్ట్ అయింది. కాబట్టి ఇప్పుడు పాపులేషన్ కామారెడ్డి పెరగడంతో ఈ పాపులేషన్ని బేస్ చేసుకొని మనము మొన్న టేక్రియాల చెరువు దగ్గరికి వెళ్ళినాము. అక్కడ మనకి 13th ward Adlur Tekriyal దగ్గర మనకి 13th ward ఉంటుంది కాబట్టి మొత్తం కామారెడ్డి టేక్రియాల చెరువు భూభాగం చూసుకుంటే 900 ఉంటుంది ఎకరాలు. అలాగే మనకి వాటా వచ్చేసి 252 వస్తుంది మనకి వాటా. దానిలో ఏదున్నా కానీ మన కామారెడ్డి ప్రజల త్రాగునీటి కోసము నేను కామారెడ్డి ప్రథమ పౌరురాలు కాబట్టి 100% కామారెడ్డి ప్రజల కోసమే మరి ఈ యొక్క ఉద్దేశంతో మేము కామారెడ్డి ప్రజలకి నీటి సమస్య ఉంది కాబట్టి మేము దీన్ని ప్లాన్ చేసుకోవడం జరిగింది.
చెరువులో నీళ్ల తరలింపుపై ఆందోళనకు దిగిన రైతులు అధికారుల్ని కలిసి వినతిపత్రం సమర్పించారు. జీవనోపాధి కోల్పోయే పరిస్థితి రాకుండా ఉండేలా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. తమ అభిప్రాయాలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకుంటే పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతామన్నారు. ఎవరి వాదన వారిదే, ఒకరికి సాగునీరు మరొకరికి తాగునీరు కావాలి. మరి అధికార యంత్రాంగం ఈ సమస్యకు ఎలాంటి పరిష్కారం చూపిస్తుందో చూడాలి.